కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్పై తగ్గించిన ధరలకు అనుగుణంగా టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా వ్యాట్ తగ్గించాలని బీజేపీ డిమాండ్ చేసింది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ చిత్రపటానికి షాద్ నగర్లో పాలాభిషేకం నిర్వహించారు. తెలంగాణ కన్నతల్లికి అన్నం పెట్టనోడు పినతల్లికి బంగారు గాజులు చేస్తున్నట్లుగా ఉందని పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి కేసీఆర్పై మండిపడ్డారు.
మాతాకి. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు
పెడతాను.
మరి పెట్రోల్ డీజిల్ పై కేంద్రం యొక్క ట్యాక్స్ ని తగ్గిస్తూ నిర్ణయాన్ని తీసుకోవడాన్ని భారతీయ జనతా పార్టీ షాద్నగర్ నియోజకవర్గం పక్షాన, ఈ నియోజకవర్గ ప్రజల తరఫున, ఈ నియోజకవర్గ ఆటో కార్మికుల తరఫున, పేద ప్రజల తరఫున మరి హృదయపూర్వకమైనటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
కొంచెం పైకి.
మరి ఈరోజు షాద్నగర్ లో శ్రీ నరేంద్ర మోడీ గారు ఏదైతే పేద ప్రజలపై ఇబ్బంది పడతా ఉంది ఈ యొక్క పెట్రోల్ డీజిల్ కారణంగా, మరి వాటిని తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్న సందర్భంగా మరి వారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి మనందరూ కూడా ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు పెరగడం, ఉక్రెయిన్ రష్యా వార్ కారణంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మార్కెట్లో డీజిల్ పెట్రోల్ ధరలు పెరుగుతా ఉన్నాయి. మరి ఇబ్బంది పడతా ఉన్నారు అని చెప్పేసి మరి గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క విజ్ఞప్తి మేరకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలు కూడా పెట్రోల్ డీజిల్ మీద రేట్లు తగ్గించడం జరిగింది. మరి నిన్న ఏదైతే కేంద్రం యొక్క ఎక్సైజ్ సుంకాన్ని తగ్గించడం కారణంగా దాదాపు పెట్రోల్ మీద 10 రూపాయలు, డీజిల్ పైన 7 రూపాయల పైన మరి భారం పడకుండా చేయడం కోసం ఏదైతే మోడీ గారు నిర్ణయం తీసుకున్నారో వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇప్పటికీ అనేక రాష్ట్రాలు స్పందించి ఆ యొక్క రాష్ట్రాల్లో మరి పెట్రోల్ డీజిల్ మీద కూడా రేట్లు తగ్గించారు. ఈ రోజు మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఈ రోజు ఈ యొక్క ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కారణంగా మరి దాదాపు ఒక డీజిల్ మీద 20 రూపాయలు, పెట్రోల్ మీద 12 రూపాయలు ఇలా కర్ణాటక రాష్ట్రంలో తగ్గిన పరిస్థితి ఉంది. ఇలా కేసీఆర్ ప్రభుత్వం ఇక్కడ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం